శతక సాహితీ సరస్వతికి నమస్కారం. రావణు వక్షమున్ పొడిచి రాక్షసులన్ వధించు దార్ఢ్యమున్ శ్రీవరుడైన రాము పదసేవయొనర్చెడి మార్దవంబు భక్తావళి దైన్య దుఃఖముల నన్నిటి బాపెడి భూరి శక్తియున్ తావక పాణి పద్మముల దట్టములై వసించే మారుతి. ఓ ఆంజనేయ స్వామి, రావణు వక్షమున్ పొడిచి, ఆంజనేయ స్వామి రామ రావణ సంగ్రామంలో ఒకానొక సందర్భంలో అమాంతం రావణాసురుని మీదకు ఎగిరి ఒకే ఒక్క ముష్టిఘాతం ఒక్కసారి ఆ హృదయం మీద, రావణాసురుడి వక్షస్థలం మీద ఒక్క ముష్టిఘాతం ఇచ్చాడు. ఆ దెబ్బతో రావణాసురుడు చెలించిపోయాడు, కంపించిపోయాడు. ముల్లోకములను గడగడా వడికించిన మహాపరాక్రమశాలి అయినటువంటి రావణాసురుడు, కైలాస పర్వతాన్ని పెకలించిన రావణాసురుడు మహాబలశాలి ఆంజనేయ స్వామి ఒకే ఒక్క గుద్దు వాడి గుండెల మీద గుద్దితే వాడు అదిరిపోయాడు, చలించిపోయాడు, కంపించిపోయాడు. కంపించి ఒక్కసారిగా ఆంజనేయ స్వామితో అన్నాడు, భళా, నువ్వు నా కుమారుణ్ణి చంపిన శత్రువ్వి, నా కుమారుణ్ణి నువ్వు చంపినప్పటికీ కూడా నిన్ను నే పొగడుతున్నాను, నీది అసాధారణమైనటువంటి బలమయ్యా నీది. నేను ఇంతవరకు ఎవడు దెబ్బ కొట్టినా సరే ఇలా చలించిపోలేదు అన్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అన్నాడు, నన్ను పొగడతామేమిటి, నా దెబ్బ తిన్న తర్వాత బతికున్నవాడివి నువ్వే, ఎవడు ఇంతవరకు ఇంత దెబ్బ కొట్టిన తర్వాత బతికినవాడు లేడు అని ఆంజనేయ స్వామి అన్నాడు. రావణు వక్షమున్ పొడిచి రాక్షసులన్ వధించు దార్ఢ్యమున్. రాక్షసుడెవడైనా సరే ఆయన ఒక దెబ్బ కొడితే వాడు చావాల్సిందే. రావణాసురుడు వంటి వాడే కంపించిపోయాడు ఆయన దెబ్బకి. అటువంటి దృఢత్వం ఆయన యొక్క చేతులకున్నది. రావణు వక్షమున్ పొడిచి రాక్షసులన్ వధించు దార్ఢ్యమున్ శ్రీవరుడైన రాము పదసేవయునర్చెడి మార్దవంబు. మహాబలముతో రాక్షసుల్ని చంపేటువంటి ప్రహారం చేయగలిగినటువంటి ఈ చేతులే పరమ సుకుమారముగా మృదువుగా శ్రీరామచంద్రుని పాదపద్మములను సేవించే విధంగా కూడా ఉంటాయి. ఇంతటి మృదుత్వము, అంతటి కాఠిన్యము రెండూ కూడా ఉన్నాయ్యా నీ చేతులకి.
భక్తావళి దైన్య దుఃఖములనన్నిటి బాపెడి భూరి శక్తియున్. నీ భక్తులకి ఏర్పడినటువంటి దైన్యాన్ని, వారి దీనత్వాన్ని, వారికి కలిగినటువంటి దుఃఖములను అన్నిటినీ కూడా బాపెడి భూరి శక్తియున్, వాటన్నిటినీ తొలగించి వేసేటువంటి మహాశక్తి కూడా నీ చేతులకి ఉన్నది. తావక పాణి పద్మముల దట్టములై వసించే మారుతి. ఈ ఆంజనేయ స్వామి యొక్క హస్తములు అనేటువంటి తామర పువ్వులలో ఏమి నివసిస్తున్నాయంటే దట్టముగా నివసిస్తున్నది, అదేదో పలసగా కాదు. ఆ వీరలక్ష్మి, ఆ వీరలక్ష్మి ఎలా ఉన్నది అని అంటే దట్టములై వసించే మారుతి. శ్రీరామచంద్రుణ్ణి సేవించేటువంటి సౌకుమార్యము, రాక్షసులని ఒక్క గుదుతో చంపే కాఠిన్యము, రావణాసురుణ్ణి అదరగొట్టేటువంటి పరాక్రమము, శక్తి, భక్తుల యొక్క దైన్యమును దుఃఖములను బాపేటువంటి శక్తి, ఇవన్నీ కూడా నీ చేతులలో దట్టముగా ఉన్నాయ్యా. జై వీరాంజనేయ.